మన ఇటు ఇటు చంద్రపూర్ వరకు నడుస్తున్నాయి. హైదరాబాద్, మంచిర్యాల, కరీంనగర్ ఇవి నడుస్తున్నాయి. ఆదిలాబాద్ రూట్ మాత్రం మొత్తం బంద్ ఉన్నది. ఈ ఇంటీరియర్ తిర్యాని కానీ అటు మన కాగజ్నగర్ నుండి అవతల బెజ్జూరు, పెంచికల్పేట, ఐరి, గూడెం అవన్నీ బంద్ ఉన్నాయి అన్నట్టు బంద్ పెట్టినాము.
టోటల్
ఈ మన మెయిన్ రోడ్ అవి మాత్రం నడిపిస్తున్నాం.
ఏం అబ్జెక్షన్ లేదా?
ఇప్పటివరకు అయితే ఏం అబ్జెక్షన్ లేదు.
పోలీస్ బందోబస్తు ఏమైనా ఏర్పాటు చేసి?
ఆ పోలీస్ బందోబస్తు అయితే బాగుంది. వాళ్ళ ఆధ్వర్యంలోనే, అంటే ఎస్పీ సార్ ఎట్లా చెప్తే అట్లా నడిపిస్తున్నాము. మా Collector గారు కానీ ఎస్పీ గారు ఆదేశాలు ఇస్తున్నారు, ఈ రూట్లో నడపండి అంటే ఆ రూట్లో నడపడం జరుగుతుంది.
Okay, thank you.
ఈరోజు ఆసిఫాబాద్ పట్టణంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసీ వాళ్ళు ఇచ్చినటువంటి బంద్ మేరకు ఈరోజు ఆసిఫాబాద్ పట్టణంలో అన్ని కూడల్లో బందోబస్తు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు అదే అన్ని షాప్స్ కూడా వాళ్ళు ఈ బంద్కి మద్దతు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ ఎలాంటి సంఘటన జరగకుండా ఉండడానికై మేము ప్రామినెంట్ ప్లేసెస్లో పికెట్ కూడా పెట్టడం జరిగింది, పికెట్స్ అండ్ పెట్రోలింగ్స్ కూడా. సో అదేవిధంగా ఆదివాసీ సంఘాలు కూడా మా పోలీస్ తరఫు నుండి విజ్ఞప్తి, ఇవన్నీ కూడా బలవంతంగా షాప్స్ క్లోజ్ చేయించడం లాంటివి కానీ చేయొద్దు, పోలీస్ వారికి సహకరించాలి. శాంతి భద్రత పరిరక్షణలో మీరు ఖచ్చితంగా పోలీసు అందరికీ కూడా సహకరించాలని చెప్పి.